శతక సాహితీ సరస్వతికి నమస్కారం. హితమున్ సత్యము సాధువాక్య వినుతంబు ఇష్టంబు విస్పష్టము అంచిత కంఠస్వరము అల్పవర్ణము అఖిల శ్రేయస్కరంబు అర్ధ విస్తృతమున్ ప్రస్తుత కార్యకార్యగుచున్ శోభిల్లుని వాక్య సంతతికిన్ రాముడు సంతసించెను భళీ ధర్మాకృతి మారుతి. ఓ ఆంజనేయ స్వామి, శ్రీరాముడు లక్ష్మణుడు అడవిలో సంచరిస్తూ వస్తున్నప్పుడు ఋష్యమూక పర్వతం నుండి వారిని గమనించి బ్రాహ్మణుని వేషంలో వారి దగ్గరకు వెళ్ళి ఆ సుగ్రీవుని బాధలను, సుగ్రీవుని యొక్క చరిత్రను వారికి తెలిపి సుగ్రీవునితో స్నేహం చేయించేటువంటి ప్రయత్నం చేసినప్పుడు నీ సంభాషణను విని నీ సంభాషణలోనే నీ బుద్ధి కుశలతను, నీకున్నటువంటి శక్తియుక్తులను గమనించి నిన్ను ప్రశంసించినటువంటి ఆ శ్రీరామచంద్రుడు నీ సంభాషణలో ఏం చూశాడంటే, హితమున్ సత్యము, హితం ఉన్నది నీ వాక్యములలో, నీవు మాట్లాడినటువంటి మాటలలో రామునికి లక్ష్మణునకు సుగ్రీవునకు కూడా హితము కలిగించే విధంగా మాట్లాడావు. మొట్టమొదట నీ మాటలలో మేలును కలిగించే లక్షణం ఉన్నది. ఆ మేలు కూడా సత్యము, అది సత్యం నీవు మాట్లాడింది. సత్యంతో పాటు వారికి హితాన్ని కూడా కలిగించే విధంగా మాట్లాడావు. ఆ మాట్లాడిన సత్యము హితము కూడా చాలా మృదువైనటువంటి పదములతో మృదువైనటువంటి పద్ధతిలో సాగింది నీ సంభాషణ. ఇష్టంబు, ఇష్టపడేటట్టుగా ఉన్నది నీవు మాట్లాడినటువంటి ఆ సంభాషణ. విస్పష్టము, ఆ ఇష్టపడేటువంటి ఆ సంభాషణ చాలా సుస్పష్టంగా అర్థమవుతున్నది. అంచిత కంఠస్వరము, చక్కని మధురమైన గంభీరమైనటువంటి కంఠస్వరంతో నీవు చాలా ఇష్టపడే విధంగా, ప్రేమగా, వారికి ప్రియము కలిగించే విధంగా, సత్యముగా ఉండేటట్టుగా నీవు సంభాషించావు. అల్పవర్ణము, చిన్న చిన్న మాటలతో వారికి తెలియజేశావు. అఖిల శ్రేయస్కరంబు, అందరికీ కూడా శ్రేయస్సుని కలిగించే విధంగా ఉన్నది నీ సంభాషణ. అర్ధ విస్తృతమున్, ఏ మాటనైనా సరే ఒక్కసారి ఆలోచించినట్లయితే నీవు మాట్లాడిన ఆ మాటల్లో దాంట్లో చాలా లోతైనటువంటి అర్థం ఉన్నది. ఆకర్షణీయముగా ఉన్నటువంటి నీ వాక్య సంతతికి, నీ ప్రసంగానికి రాముడు సంతసించెను. సర్వశాస్త్రకోవిదుడు, ధర్మస్వరూపుడు, సత్యవాక్యపాలకుడు అయిన శ్రీరామచంద్రుడు కొద్దిసేపు, కొద్దిపాటి సమయం నీవు ప్రసంగించేసరికి ఆ సంభాషణకు ముగ్ధుడై కొత్తగా పరిచయం చేసుకున్నటువంటి నిన్ను, నీ బుద్ధి కుశలతను గమనించి ఆయన హృదయంలో స్థానమిచ్చి నిన్ను ప్రశంసించాడయ్యా. భళీ ధర్మాకృతి మారుతి, ధర్మం స్వరూపముగా అయినటువంటి వాడా. ఎందుకంటే శ్రీరాముడు ధర్మస్వరూపుడు, నీవు ధర్మస్వరూపుడవు కనుక వెంటనే ఆయన నిన్ను గమనించగలిగాడు. జై వీరాంజనేయ.